కొన్ని కొన్ని ప్లేసుల్లో కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ చాలా తక్కువ కాస్ట్కే వస్తూ ఉంటాయి కదా. ఫిలిప్పీన్స్లో వచ్చేసి పచ్చ పెసలు చాలా తక్కువ కాస్ట్కే వస్తూ ఉంటాయి. అందుకని కంపల్సరీగా నేను వీక్కి 2 టైమ్స్ అయితే పెసరట్టు అయితే చేస్తూ ఉంటాను. ఫస్ట్లో మా హస్బెండ్ వచ్చేసి ఈ పెసరట్టు చూసి ఇదేంటి ఈ కలర్లో ఉంది అనేసి అస్సలు తినేవారు కాదు. ఇంకా తర్వాత ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత టేస్ట్ అయితే సూపర్గా నచ్చిందంట. అందుకనేసి కంపల్సరీగా అయితే చేసినప్పుడల్లా అయితే తింటూ ఉంటారు. నేను నైటే పెసల్ని నీట్గా రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా చూసుకొని మార్నింగ్ లేవగానే అల్లము, పచ్చిమిర్చి ఇవి యాడ్ చేసుకొని నీట్గా అయితే గ్రైండ్ చేసుకున్న తర్వాత పెసరట్టు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. పెసరట్లోకి కంపల్సరీగా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. నేనైతే చట్నీ కోసమే దోశ తింటాను. అందుకనేసి నాకైతే చట్నీ ఎక్కువగా కలుపుకొని తినడం వల్ల నాకు 2-3 దోశలు తినంగానే కడుపులో మంట అయితే వచ్చేస్తుంది. అందుకనేసి లాస్ట్ దోశ కంపల్సరీగా చక్కెరతో కానీ ఇలా షుగర్ సిరప్తో కానీ తింటూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.